అవకాశం ఉందంటున్నారు. కానీ ఇప్పుడు మహాత్మా కూడా ప్రస్తావించారు కొన్ని విశేషాధికారాలు. పిఎంఎల్ఏ అంటేనే మనీ లాండరింగ్ నిరోధక చట్టం, దీని గురించి అందరికీ తెలిసిందే. ఈ కేసులో అరెస్ట్ అయితే సహజంగానే బెయిల్ రావడం అనేది నిజానికి చాలా కష్టం. ఒకవేళ బెయిల్ వచ్చే అవకాశం ఉంటే దర్యాప్తు సంస్థలు ప్రయోగించే సెక్షన్ ఫార్టీ ఫైవ్, ఆ ఫార్టీ ఫైవ్ ఇవాళ చాలా చర్చనీయాంశమైంది. కేజ్రీవాల్ మొదలు ఇప్పటివరకు కవిత కూడా అదే అడ్డం వచ్చింది. సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఏంటి అసలు? Section forty five twin test. దర్యాప్తు సంస్థలు సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రయోగించినప్పుడు బెయిల్ అనేది కోర్టుకున్న ఒక ప్రత్యేక అధికారం. ఈడీ సెక్షన్ ఫార్టీ ఫైవ్ని ప్రయోగించినప్పుడు కోర్టు రెండు అంశాల ఆధారంగా ప్రత్యేక అధికారాన్ని వాడుకుంటుంది. దీన్ని ఈ ట్విన్ టెస్ట్ అంటారు. అందులో ఏంటి? నెంబర్ వన్, నిందితుడికి నేరానికి సంబంధం లేదని కోర్టు అనుకుంటే, అలాగే నెంబర్ టూ, బెయిల్పై బయటకు వెళ్ళినా కొత్త నేరాలు జరగవని నమ్మితే ఈ సెక్షన్ ఫార్టీ ఫైవ్ అప్లై అవుతుంది. అలానే ఈ రెండు విషయాల్లో కోర్టును నిందితులు కూడా కన్విన్స్ చేయగలగాలి. అదేంటి? నెంబర్ వన్, దర్యాప్తు సంస్థలు ఆపాదించిన నేరం తనకు వర్తించదు అని కన్విన్స్ చేయాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, బెయిల్పై బయటకు వచ్చాక కొత్త సమస్యలు రావని నమ్మించగలగాలి. సో కవిత విషయంలో ఈ రెండు అంశాన్ని లెక్కలోకి తీసుకునే కోర్టు బెయిల్ మంజూరు చేసిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇది కాక కోర్టు కవితకు కొన్ని షరతులు పెట్టింది. ఆ షరతులు అంటే కూడా ఒకసారి చూద్దాం. నెంబర్ వన్, ట్రయల్ కోర్టుకు సహకరించాలి. అంటే వాళ్ళు ఎప్పుడు నెక్స్ట్ ట్రయల్ ఉందన్నా రమ్మంటే రావాలి. పదిహేను రోజులు, నెల రోజులు, వెనెవర్ what ever, ఎప్పుడు రమ్మన్నా రావాలి, సహకరించాలి. నెంబర్ టూ, దర్యాప్తు సంస్థలకు సహకరించాలి. కేవలం ట్రయల్కే కాదు, వాళ్ళ ఎంక్వైరీ నిమిత్తం వాళ్ళు ఏదైనా క్వశ్చన్ చేయాలనుకున్నా రమ్మన్నా అప్పుడు కూడా సహకరించాలి. నెంబర్ త్రీ, పాస్పోర్ట్ ఆబ్వియస్గా సరెండర్ చేసేయాలి. పాస్పోర్ట్ సరెండర్ చేసేయాలి. ఒకవేళ పాస్పోర్ట్ సరెండర్ చేసిన తర్వాత ఏదైనా వైద్యానికి కానీ, లేకపోతే విద్యకు కానీ, పిల్లలకి చూడడానికి కానీ, ఇతరత్ర కారణాలకు దేనికైనా విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే పర్మిషన్ మస్ట్ అండ్ షుడ్గా తీసుకుని, అది కూడా మ్యాజిస్ట్రేట్ దగ్గర, ఆ తర్వాత ఆ పాస్పోర్ట్ తీసుకుని అప్పుడు మాత్రమే విదేశాలకు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ కండిషన్స్ అన్నీ కూడా ఆమెకి అప్లై అవుతున్నాయి. సో సెక్షన్ ఫార్టీ ఫైవ్ కవిత బెయిల్పై రిలీజ్ అవ్వడానికి ఒక పెద్ద ఇదిగా అయ్యిందనమాట.